ఏపీ మైన్స్ మాజీ ఎండీ అరెస్ట్. దీనికి సంబంధించిన బ్రేకింగ్ సైరన్ మనం వింటున్నాం. హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. ఇవాళ విజయవాడ కోర్టులో హాజరుపరచబోతున్నారు పోలీసులు. గనుల శాఖలో వివిధ ఒప్పందాల ఖరారు, టెండర్లు, ఇసుకకు సంబంధించి అవకతవకలు జరిగాయంటూ వెంకటరెడ్డిపై అభియోగాలు నమోదు చేశారు. ఈ నెల పదకొండునే వెంకటరెడ్డిపై ఏసీబీ కేసు కూడా నమోదు చేసింది. ఏసీబీ నమోదు చేసిన కేసులో ఏ వన్ గా ఉన్నారు వెంకటరెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు వెంకటరెడ్డి. ఇప్పటికే వెంకటరెడ్డిని సస్పెండ్ చేసింది ఏపీ సర్కార్. ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి డిప్యుటేషన్ పై ఏపీకి వచ్చారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీకి ట్రాన్స్ఫర్ పై వచ్చారు. రెండు వేల ఇరవైలో గనుల శాఖ డైరెక్టర్ గా బాధ్యతలు తీసుకున్నారు. వైసీపీ హయాంలో మైన్స్ డిపార్ట్మెంట్ లో అనేక అవకతవకలు జరిగాయని, అక్రమాలకు పాల్పడ్డారని, అవన్నీ కూడా ఆయన కనుసన్నల్లోనే జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు ఈ విచారణ కీలకంగా మారింది. అవినీతి నిరోధక చట్టం, మైన్స్ అండ్ మినరల్స్ చట్టంలోని వివిధ సెక్షన్స్ కింద ప్రస్తుతం వెంకటరెడ్డిపై పలు కేసులు ఉన్నాయి. అటు గత కొంతకాలంగా గుండె సంబంధిత వ్యా వెంకటరెడ్డి బాధపడుతున్నట్లుగా చెబుతున్నారు. ఇప్పుడు ఆయన్ని ఏసీబీ అదుపులోకి తీసుకుంది. కాసేపట్లో కోర్టులో హాజరుపరచబోతున్నారు.